ఒక అడవిలో చాలా జంతువులు సంతోషంగా నివసిస్తూ ఉండేవి. ఒకరోజు ఒక పులి పక్క అడవి నుండి వచ్చి ఒక జీబ్రాను చంపి తినేస్తుంది. ప్రతిరోజు ఆ పులి ఏదో ఒక జంతువును అలానే వేటాడి చంపుతూ ఉండేది. దాంతో ఆ అడవిలో ఉన్న జంతువులన్నీ సమావేశం ఏర్పాటు చేసి పులిని ఎలా చంపాలో అని మాట్లాడుకున్నాయి. అక్కడికి ఒక చీమ వస్తుంది. చీమను చూసి మిగతా జంతువులు ఎగతాళి చేస్తాయి. దాంతో చీమ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది జరిగిన కొద్ది రోజులకి పులి ఒక జింకను వేటాడడం కోసం పొదల చాటులో నక్కి ఉంటుంది. అదే సమయంలో అక్కడికి ఒక వేటగాడు తుపాకీతో వస్తాడు. వేటగాడు కూడా అదే జింకకు గురి పెడతాడు. అది గమనించిన చీమ వేటగాడు తుపాకీని కాల్చేటప్పుడు వేటగాడిని గట్టిగా కరుస్తుంది. దాంతో వేటగాడి గురి తప్పి జింకకు బదులు పక్కనే ఉన్న పులికి తగులుతుంది. పులి తీవ్రంగా గాయపడి మరణిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న అడవి జంతువులన్నీ చీమను హేళన చేసినందుకు బాధపడతాయి. చూసారా పిల్లలు, అందుకే ఎవరిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు.